Talupulamma Thalli నిజంగానే చాలా శక్తివంతమైన తల్లండి. ఈ కథ వింటే మీరే చెప్తారు. ఈ ఆలయం తుని దగ్గర కొండల్లో ఉంది. అమ్మవారి మహిమకు ఒక ఉదాహరణగా ఈ కథను చెబుతూ ఉంటారు. ఒకసారి ఒక కుటుంబం తలుపులమ్మ తల్లి గుడికి వచ్చారు. దర్శనం చేసుకుని బయటకు వచ్చాక చూస్తే వాళ్ళ పాప కనిపించలేదు. ఆ పాప గుడిలోపలే ఉండిపోయింది. తల్లిదండ్రులు వెంటనే తిరిగి గుడికి వెళ్లారు. కానీ అప్పటికే గుడి తలుపులు మూసేశారు. సాయంత్రం ఆరు కాగానే తలుపులు మూయడం అక్కడి ఆచారం. ఎందుకంటే రాత్రివేళ అమ్మవారు గుడిలో సంచరిస్తూ ఉంటారు అని పూజారులు చెబుతారు. ఆ పాప తల్లి గుడి బయట నిలబడి తలుపులు తెరవమని ఎంతగా వేడుకున్నా ప్రయోజనం లేకపోయింది. పూజారి వచ్చి, అమ్మా భయపడకండి, మీ పాపకు ఏమీ కాదు, అమ్మవారే చూసుకుంటారు అని ధైర్యం చెప్పారు. దాంతో తల్లిదండ్రులు గుడి బయటే రాత్రంతా ఉండిపోయారు. మరుసటి రోజు ఉదయం పూజారి తలుపులు తీయగానే తల్లి పరుగెత్తుకుంటూ లోపలికి వెళ్ళింది. గుడి లోపల ఆ పాప ఒకచోట ప్రశాంతంగా పడుకుని ఉంది. తల్లి పాపను పట్టుకుని ఏడ్చింది. తల్లి దుఃఖించడం చూసిన ఆ పాప అన్న మాటలకి అక్కడ ఉన్నవాళ్ళకే కాదు, మనకు కూడా ఒళ్ళు గగుర్పాటు వస్తుంది. అమ్మా, ఎందుకమ్మా ఏడుస్తున్నావు? రాత్రంతా నువ్వు నా పక్కనే ఉన్నావు కదా, అన్నం కూడా తినిపించావు అని చెప్పింది. ఆ మాటలు విని తల్లికి ఎంతో ఆశ్చర్యం వేసింది. అప్పుడు ఆమెకు అర్థమైంది, ఆ రాత్రంతా తన రూపంలో ఆ అమ్మవారే తన పాపను జాగ్రత్తగా చూసుకుంది అని. ఇది నిజంగా Talupulamma తల్లి మహిమేనండి. మీరేమంటారు? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. Nithyaarchanaకు మీరిచ్చే లైక్ ఒక ఆశీర్వాదం లాంటిది.